బ్రాహ్మణులంతా వైఎస్ఆర్సీపీకి ఓటు వేయాలని రాష్ట్ర బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ చైర్మన్ పేరి కామేశ్వరరావు పిలుపునిచ్చారు. బ్రాహ్మణుల పట్ల భక్తిభావం కలిగిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బ్రాహ్మణుల సంక్షేమానికి 780కోట్ల రూపాయలు ఇవ్వడమే కాకుండా రాజకీయంగా ప్రాధాన్యత ఇచ్చారని ఆయన చెప్పారు. బ్రాహ్మణ సంఘ నాయకుడు దూర్వాసుల సత్యనారాయణతో కలిసి సంహిత కన్వెన్షన్ హాల్లో మంగళవారం సాయంత్రం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రమంతా పర్యటించి వైసీపీకి ప్రచారం చేస్తున్న క్రమంలో భాగంగా ఇక్కడకు వచ్చామన్నారు. బ్రాహ్మణులనే కాకుండా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, అగ్రవర్ణ పేదలు ఇలా అన్ని వర్గాల్లో అర్హులైన వారందరికీ సంక్షేమ పథకాలు అందించిన ఘనత ముఖ్యమంత్రి జగన్ దే అన్నారు. ప్రధాని మోదీని ఉగ్రవాదిగా పేర్కొన్న చంద్రబాబు ఇప్పుడు మోదీతో ఏ విధంగా జతకట్టారని ఆయన ప్రశ్నించారు. అలాగే పవన్ కళ్యాణ్ కూడా విమర్శలు చేశారని, ఇప్పుడు జగన్ను ఎదుర్కోవడానికి మూడు పార్టీలు ఏకమై రావడం చూస్తున్నామని పీకే రావు పేర్కొన్నారు.
ఆయన రాజకీయంగా కూడా అవకాశాలు ఎక్కువ ఇవ్వడం జరిగింది బ్రాహ్మణులకి. ప్లస్ ఆయనకి బ్రాహ్మణులంటే ప్రత్యేకమైనటువంటి అభిమానం, భక్తిభావం కూడా ఉన్నటువంటి వ్యక్తి. అది అనేక సందర్భాల్లో రుజువైన సంగతి మనకు తెలుసు. ఆయన సుపరిపాలన ఇవాళ అందిస్తున్నాడు. ప్రజాస్వామ్యానికి ఒక పరీక్ష రేపు 13వ తారీఖు జరగబోయేటువంటి ఎలక్షన్స్. ఎంచేతంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అనేక హామీలతో బయటకు వస్తున్నారు. ఇవాళ ఆయన నరేంద్ర మోడీ గారితో మరి ఎవరు పవన్ కళ్యాణ్ గారితో మరి భేటీ కట్టాడు. నరేంద్ర మోడీ గారిని ఏమన్నాడు ఆయన? అతను ఒక ఉగ్రవాది అని ఇంకా ఇంకా తప్పుడు మాటలు మాట్లాడటం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడటం జరిగింది. ఏదైతే ఈ రోజున అన్ని వర్గాల వాళ్ళకి, వాళ్ళు ఎస్సీలు అవనండి, ఎస్టీలు అవనండి, ఓసీలు అవనండి, బీసీలు అవనండి, వాళ్ళలో అర్హులున్న వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలను ఇవాళ అందిస్తుంటే వాలంటీర్లు ఏమన్నారు వీళ్ళు ఇద్దరు కూడా, వాలంటీర్ల వల్ల చాలా చెడ్డ జరుగుతుంది అన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఎదరికెళ్ళి హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుందని అన్నారు. మళ్ళా 4 రోజులు 5 రోజులు పోకుండానే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, 5,000 కాదు 10,000 రూపాయలు మేము ఇస్తాం వాలంటీర్లకి అని చెప్పడం జరుగుతుంది. ఈ రకంగా ప్రజల్ని రకరకాలుగా మోసం చేయడం, మేనిఫెస్టోలో పెట్టడం, వారు దాన్ని సరిగ్గా అమలు చేయకపోవడం జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు గత 55 నెలల్లో ఇచ్చిన హామీలన్నింటినీ కూడా 99% అమలు చేసినటువంటి వ్యక్తి ఆయన. ఇర్రెస్పెక్టివ్ the caste. ఆయన ఒకటే చెప్తున్నాడు, నాకు కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, నాకు ఓటు వేసాడా లేదా అన్నది కూడా లేదు, అర్హత మాత్రమే. అలాగే అందరికీ కూడా ఇదివరకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో జన్మభూమి కమిటీలు వేసి వాళ్ళ చేతులు కాళ్ళు పట్టుకుని పెన్షన్ సంపాదించేటువంటి పరిస్థితి ఉండేది. ఇవాళ వాలంటరీ వ్యవస్థ ద్వారా ఎవరూ కూడా ఎక్కడికి వెళ్ళక్కర్లేకుండా, ఒక్క రూపాయి కూడా లంచం ఇవ్వక్కర్లేకుండా తెల్లవారేటప్పటికీ 1వ తారీఖున వాళ్ళకి పెన్షన్ అమౌంట్ వస్తుంది. అదే రకంగా నిత్యావసర వస్తువులు ఇదివరకు క్యూలో నించోవలసి వచ్చింది ఆ షాపుల దగ్గర, రేషన్ షాపులు, ఇవాళ ఇంటికి వెళ్తుంది. ఈ రకమైనటువంటి సంక్షేమ రాజ్యాన్ని తీసుకొస్తుంటే ఇది ఒక పెత్తందారులు పేదవాళ్ళ యొక్క మధ్య సమస్య కింద తయారైంది. ఇంచేత ఈ పేదల్లో బడుగు బలహీన వర్గాల వాళ్ళందరూ కూడా బాగుపడుతున్నారు, వాళ్ళు మన మీద డిపెండ్ అవ్వకుండా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక శత్రుత్వం వహించి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. పోలవరం ప్రాజెక్ట్ సంగతి చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి ఏమి చేయలేకపోయాడు ఈ 4 నెలల్లో. మరి నువ్వు 14 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ మామగారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీ తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. మరి ఢిల్లీలో కేంద్రంలో చక్రం తిప్పావు, అయినప్పటికీ నువ్వేం చేయలేకపోయావు. మరి ఇవాళ ఆ మాటలన్నీ చెబుతూ ప్రజలను మోసం చేయడానికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు ప్రజల్లోకి. మరీ ముఖ్యంగా బ్రాహ్మణుల విషయంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా. ఆయన మామూలుగా అందరికీ వచ్చినట్టే కూడా మరి అమ్మఒడి కార్యక్రమం అని, జగనన్న విద్యా దీవెనని ఈ రకంగా అన్నీ వస్తున్నాయి. అదే రకంగా మరి విద్యా విధానంలో ఇవాళ పేదలు, బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఇంగ్లీష్ విద్యని కనుక నేర్చుకున్నట్టయితే ఈ పెత్తందారులతో పోటీ పడతారనేటువంటి ఉద్దేశంతో దాన్ని కూడా వ్యతిరేకిస్తున్నారు. స్కూల్స్ యొక్క రూపురేఖలన్నీ మార్చాడు. మనిషి చదువుకుంటే మాత్రమే ప్రగతి సాధిస్తాడనేటువంటిది నగ్న సత్యం, దాంట్లో ఏమీ సందేహం లేదు. అంచేత అందులో బ్రాహ్మణుల విషయంలో కూడా రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా తీసుకురావడం ద్వారా ఆ రోజుల్లో మరి ఎంతమంది పేద బ్రాహ్మణులు ఇవాళ కంప్యూటర్ ఇంజనీర్స్ అయ్యి ఇతర దేశాల్లో మరి చక్కటి ఉద్యోగాల్లో ఉన్నారు. బ్రాహ్మణులు మాత్రమే కాదు, ఇతర కులాస్తుల వాళ్ళు కాదు. ఒక్కొక్కప్పుడు చాలా ఆశ్చర్యం వేస్తుంది, ఒక తాపీ మేస్త్రి, ఒక వడ్ర మేస్త్రి, సామాన్యుడు, అతి సామాన్యుడు కూలి పని చేసుకునేటువంటి కొడుకు కూడా వాళ్ళు ఇవాళ ఇటువంటి ఉద్యోగాలు, మంచి మంచి ఉద్యోగాలు. కనుక చంద్రబాబు నాయుడు ఏమీ చెయ్యకపోయి తప్పుడు వాగ్దానాలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చెప్పినట్టు చేస్తుంటే ఇవాళ ఆయన మీద తప్పుడు ప్రచారం చేస్తూ మరి రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రధాని మోడీ గారితో చేతులు కలిపాడు, మరి పవన్ కళ్యాణ్ గారితో చేతులు కలిపాడు. మరి వాళ్ళిద్దరూ కూడా పవన్ కళ్యాణ్ గారు మరి 31 సీట్లు ఇచ్చుకున్నాడు. అంటే మళ్ళీ చంద్రబాబు నాయుడుకే సపోర్ట్ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. మరి ఈ రకమైనటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థలో బ్రాహ్మలు దశ దిశ నిర్దేశం చేసేటువంటి వాళ్ళు, స్వాతంత్ర సంగ్రామంలో పరిపూర్ణంగా పాల్గొని ఈ దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి వాళ్ళు, సమాజాన్ని సరైనటువంటి మార్గంలో నడిపించవలసిన మార్గం అవసరం ఉంది, బాధ్యత ఉంది బ్రాహ్మణులు. కాబట్టి మీరందరూ కూడా చక్కగా మరి అవగాహన చేసుకుని ఏమి జరుగుతోంది ఈ రాష్ట్రంలో చేసుకుని రాబోయేటువంటి రోజుల్లో చక్కటి పరిపాలన ఇచ్చేటువంటి జగన్మోహన్ రెడ్డికి మనం అందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఆ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో రాజమండ్రి సిటీ భరత్రాం, రాజమండ్రి రూరల్ వేణు, తర్వాత ఇక్కడ రాజానగరం జక్కంపూడి రాజా గారి గురించి తెలుసుకున్నాను. జక్కంపూడి రామ్మోహన్ రావు గారి అబ్బాయి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఎంత చక్కటి సుపరిపాలన అందించాడు. అదే రకంగా ఇవాళ రాజా కూడా ప్రజల్లో ప్రతి నిత్యం ప్రతి సెకండు కూడా ఉంటూ ప్రజల యొక్క అవసరాలు తీసుకుంటున్న మంచి మనిషి, మంచి భావాలు ఉన్నటువంటి వాళ్ళు. అలాంటి వ్యక్తిని ఎన్నుకోపోతే ఇంకా ప్రజాస్వామ్యానికి అర్థం ఏమిటని నేను బాధపడుతుంటాను. ఒకప్పుడు ఎవరైనా ఏదైనా విమర్శ చేస్తే అటువంటి వ్యక్తులే కదా కావాల్సింది ప్రజల కోసం. ప్రజల democracy for the people, by the people, of the people, ఆ భావంతో పనిచేస్తున్న వ్యక్తి మరి జక్కంపూడి రాజా గారు. ముగ్గురిని మరి పార్లమెంట్ మెంబర్ గూడూరు శ్రీనివాసరావు గారు, ఆయన కూడా వైద్య వృత్తిలో ఉంటూ ప్రజలకి విపరీతమైనటువంటి సేవ చేసినటువంటి మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తుల్ని ఎన్నుకోవడం ద్వారా ప్రజాస్వామ్యాన్ని మనం పరిరక్షించవచ్చు. అది బ్రాహ్మణుల యొక్క కర్తవ్యం. బ్రాహ్మణులు ఇతరులకు కూడా చెప్పి, ఎంచేతంటే బ్రాహ్మణ జాతికి అన్ని కులాల వాళ్ళు గౌరవించేటువంటి పరిస్థితి ఇవాళకి కూడా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉంది. కాబట్టి మన ప్రజల దగ్గర కూడా వెళ్ళి వాళ్ళకి కూడా నచ్చ చెప్పి ఈ రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని తీసుకురావాల్సిన కృషి చేయవలసిన బాధ్యత మనం అందరి మీద ఉందని హృదయపూర్వకంగా మనం చేస్తూ నేను సెలవు తీసుకుంటాను.